హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసేసి ఏంటంటే నార్మల్ సాదా బ్లౌజ్ అనమాట. ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా స్టిచ్ చేయాలి మొత్తం ఈ వీడియోలోనే చూపిస్తానండి. సో ప్లీజ్ అండి, నా తరపున మీకు చేయవలసిన రిక్వెస్ట్ ఏంటంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇన్ కేస్ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే నా ఈ ఒక్క చిన్న సాయమేనండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో చాలామందికి స్టిచ్చింగ్ అనేది స్టార్టింగ్లో ఏ విధంగా నేర్చుకోవాలో తెలియదు కదండి. సో ఈ నార్మల్ సాదా బ్లౌజ్ అనేది మీరు కుట్టడం నేర్చుకుంటే ఎటువంటి డ్రెస్సులు అయినా కానీ మెజర్మెంట్స్ అనేది ఈజీగా తీసుకొని కుట్టేసుకుంటారండి ఇంట్లోనే. సో ఈ వీడియో నాకు తెలిసినంత వరకు మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో ఏ విధంగా ఉందో ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. దానివల్ల నేను ఇంకేమైనా తప్పులు ఏమైనా చేశానో అలాంటివి మీకు తెలుసుకుంటాను అనమాట నేనైతే. సో నేనైతే ఈ నార్మల్ బ్లౌజ్ కోసం ఎయిటీ సెంటీమీటర్స్ క్లాత్ని తీసుకున్నానండి. సో దానికోసం ఏంటంటే ఈ విధంగా టూ లేయర్స్ కింద పరిచేసుకొని క్లోజింగ్ ఉన్నది నా వైపుకి పెట్టుకున్నానండి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ సైడ్ పెట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా పరుచుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకున్నానండి. ఈ ఆది బ్లౌజ్ని తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే బ్యాక్ లెంత్ ఒకసారి కొలుచుకోవాలన్నమాట. బ్యాక్ లెంతే ఫస్ట్గా మీరు తీసుకోవాలండి. ఈ బ్యాక్ లెంత్ ఏ విధంగా అంటే పైన షోల్డర్ నుంచి కింద నడుం వరకు పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలన్నమాట. నాకు పొడవు వచ్చేసేసి పదమూడు ఇంచులు వచ్చిందండి. కానీ పదమూడు ఇంచులు ఎగ్జాక్ట్గా పెట్టేసుకోకూడదు అనమాట. ఎందుకంటే పైన షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు పోతుంది, కింద చేతి కుట్టు కోసం జాయింట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు పోతుందండి. మొత్తం హాఫ్ ఇంచ్ అనమాట. ఆ విధంగా పదమూడు ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని పదమూడున్నర ఇంచుల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసేసి నడుము లూజ్ అనమాట. ఈ నడుము లూజ్ని ఏ విధంగా తీసుకోవాలంటే కాజాల బెల్ట్ నుంచి ఉక్సుల్ బెల్ట్ వరకు లాస్ట్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలండి. నాకైతే ఇరవై ఆరు ఇంచులు వచ్చిందనమాట. నేను మొత్తం నాలుగు భాగాలు తీసుకున్నాను కాబట్టి ఆ ఇరవై ఆరు ఇంచుల్ని డివైడెడ్ బై ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేయాలన్నమాట. మీరు ఫోన్లో కాల్కులేట్ చేసుకునే పని లేదండి. ఈ విధంగా టేప్ని గనక ఫోర్ లేయర్స్ కింద మడత పెడితే గనక మనకు అందులోనూ ఒక వంతు మాత్రమే తీసుకోవాలండి. ఒక వంతు వచ్చేసేసి ఆరున్నర ఇంచులు వచ్చిందండి. ఈ ఆరున్నర ఇంచుల్ని కింద వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆరున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాను కదండి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం నేను రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నానండి. సేమ్ కింద ఏ విధంగా పెట్టానో పైన కూడా అదే విధంగా ఆరున్నర ఇంచుల దగ్గర ఎక్స్ట్రాగా రెండు ఖర్చుల దగ్గర మార్క్ చేసుకున్నానండి. తర్వాత పైన నుంచి కింద వరకు ఈ విధంగా బాక్స్లా డ్రా చేసుకున్నానండి. తర్వాత వచ్చేసేసి మనకు నెక్ కోసం రెండున్నర ఇంచులండి, షోల్డర్ కోసం మూడు ఇంచులండి. ఎవరికైనా కానీ మూడు ఇంచులు సరిపోతుందండి. అదేవిధంగా చంక దగ్గర కూడా సిక్స్ ఇంచెస్ అనమాట. ఎటువంటి వాళ్ళకైనా కానీ సిక్స్ ఇంచెస్ సరిపోతుందన్నమాట. సో దీనికి చంక లోతు తీయడం కోసం నేను బ్యాక్ పార్ట్కి ఒకటిన్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నానండి. అదేవిధంగా లోతుని తీయడం కోసం పైన మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకున్నాను అనమాట. ఈ విధంగా కర్వ్స్ అనేది మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తేనే మీరు ఈ విధంగా తిప్పగలరండి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసేసి బ్యాక్ నెక్ అనమాట. పొడవు ఎంత ఉందో ఈ విధంగా కొలుచుకోవాలండి. నాకైతే నాలుగించులు వచ్చింది. మరి పైన కింద ఖర్చులు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఎక్స్ట్రా తీసుకొని మొత్తం నేను నాలుగున్నర ఇంచులు తీసుకుంటున్నానండి. ఆ నాలుగున్నర ఇంచుల్ని ఈ విధంగా కింద నుంచి మార్క్ చేసుకున్నానండి. సో మెడని మనము డ్రా చేయాలి కాబట్టి పైన రెండున్నర ఇంచులు ఏ విధంగా చేశానో కింద కూడా రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా బాక్స్ టైప్ డ్రా చేసుకున్నానండి. నేనైతే ఈ బ్లౌజ్కి రౌండ్ మెడ పెట్టుకుంటున్నానండి. దానికోసం లైట్గా ఒక హాఫ్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకొని లోత్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. సో నేనైతే రౌండ్ మెడ పెట్టుకున్నాను, సాదా బ్లౌజ్ కాబట్టి. సో దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకోవడమేనండి. ఆ పీస్ని అయితే నేను కట్ చేయకూడదని చాలా వీడియోస్లో చెప్పాను కదండి. ఆ పీస్ని కట్ చేయకుండా ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. సో తర్వాత వచ్చేసేసి ఏంటంటే మనము హ్యాండ్స్ని కట్ చేసుకోవాలండి. ఆర్డర్ వైజ్గా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి, వేస్ట్ అవ్వదన్నమాట. సో దానికోసం నేను ఈ పీస్ని నాలుగు మడతల కింద ఈ విధంగా మడత పెట్టుకుంటున్నాను. చూడండి, నాలుగు లేయర్స్ కింద డబల్ ఫోల్డ్ చేసుకున్నాను.
డబల్ ఫోల్డ్ చేసుకొని ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నా కానీ సమానంగా పేర్చుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నా కానీ మీకు ఒకటి పొడవు ఒకటి పొట్టుగా అన్నట్టుగా వచ్చేస్తుంది. సో కింద క్లాత్ అనేది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసేసి ఆది బ్లౌజ్లోన హ్యాండ్ పొడవు ఒకసారి చూసుకోవాలన్నమాట. నాకైతే కనుక హ్యాండ్ పొడవు ఈ బ్లౌజ్ కన్నా కొంచెం ఎక్కువగా పెట్టమన్నారండి. సో దానికోసమే నేను ఈ బ్లౌజ్కి అయితే నేను ఐదు ఇంచులు చూసాను అనమాట. ఈ విధంగా కొలిస్తే ఐదు ఇంచులు వచ్చిందండి. కానీ నాకు ఆరు ఇంచుల వరకు కావాలనేసి అన్నారు. సో దానికోసమే నేను ఆరు ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కనుక కలుపుకొని ఆరున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు పైన కింద ఖర్చులు ఉంటాయి కాబట్టి ఆరున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. ఒకేసారి నేను హ్యాండ్ చివరి లూజ్ కూడా తీసేసుకుంటున్నాను. హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసేసి ఐదు ఇంచులు వచ్చిందండి. చంక లూజ్ వచ్చేసేసి మనకు ఆరున్నర ఇంచులు వచ్చిందనమాట. సో ఇవి ఒకసారి గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి మార్క్ చేసుకునేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసేసి ఏంటంటే ఇప్పుడు మనకు హ్యాండ్ పొడవు ఆరున్నర పెట్టమన్నారు కాబట్టి ముందుగా మనము లాస్ట్లోన చేతి కుట్టు కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అవి ఆ విధంగా గీత గీసేసుకొని దాని నుంచి పైకి ఆరున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అది మడతల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి అది లెక్కలోకి లేదనమాట. సో మనము వచ్చిన ఆరున్నర ఇంచులకి పైనుండి మూడున్నర ఇంచుల దగ్గర కరువు కోసం టిక్ చేసుకోవాలండి. సో ఇప్పుడు అక్కడ గీసిన దాని నుంచి ఈ మూడున్నర ఇంచుల మార్క్ వరకు లోత్ అనేది కరువు షేప్లో డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి కింద ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నా కానీ సర్దుకోండి. ఈ విధంగా ఆ రెండు పాయింట్స్కి మిడిల్లో ఒక పాయింట్ వేసి ఈ విధంగా కర్వ్ షేప్లోను మనము డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్నాక లాస్ట్లోన మనకు హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ కదండి. ఆ ఫైవ్ ఇంచెస్ని ఈ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లోకి ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము దీన్ని కట్ చేసేసుకుందామండి.
తర్వాత దీన్ని ఈ విధంగా మళ్ళీ పెరుచుకొని ఫ్రంట్కి మనము లోతు తీయాలి కదండి. సో లోతు కోసం మనము ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని దాని రెండిట్ల మధ్యలోన ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని లోతు కోసం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూడండి, నేను డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసుకుంటే ఏంటంటే మనకు చంక దగ్గర కుచ్చులు రాకుండా స్మూత్గా వస్తుందన్నమాట. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని కట్ చేసేసుకోవడమేనండి. ఇంకా సో ఒక టక్స్ పెట్టేసుకుందామండి. ఆ టక్స్ ఎప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేలాగా కుట్టుకోవాలండి. ఒకసారి ఇది మాత్రం మర్చిపోకుండా చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసేసి మనకు బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవడమేనండి. ఇది క్లాత్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చు. కానీ క్లాత్ వేస్ట్ అవ్వకుండా చూసుకుంటే మనకు తర్వాత కావలసినప్పుడు అది యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో నేను నాకు ఈ విధంగా సరిపోతుంది కాబట్టి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పరుచుకున్నానండి. సమానంగా హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా పరుచుకున్నాను. పరుచుకున్న తర్వాత మనము టేప్తోని ఒక రెండించుల వరకు మార్క్ చేసుకొని దాన్ని మడత పెట్టాలండి. ఇలా మడత పెట్టి ఏం చేయాలంటే మొత్తం ఆ బ్యాక్ పార్ట్ని నుంచి కిందకి డ్రా చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఇలా డ్రా చేసుకొని కొన్ని కొన్ని మార్పు చేర్పులు చేసి ఫ్రంట్ పార్ట్ కింద కన్వర్ట్ చేసేసుకోవడమేనండి. ఎందుకంటే మళ్ళీ మన ఫ్రంట్ పార్ట్ కోసం కొలతలన్నీ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా బ్యాక్ పార్ట్ని ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ని అయితే మనం కట్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసాం కదండి. చేసిన తర్వాత చంక్ కోసం మనము ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి సేమ్ యాజ్ టీజేనండి, సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా దీనికి కలిపేసుకోవడమేనండి. కలిపేసుకున్న తర్వాత మనము లోతు కోసం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటామండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనము వన్ ఇంచ్ దగ్గర మాత్రమే డాట్ పెట్టి ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్.
సో ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ నెక్ చూసుకోవాలండి. ఇది ఏ విధంగా అంటే మనకు ఉక్సిల్ బెల్ట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్, అంది షోల్డర్ని పైన పెట్టేసుకొని ఉక్సిల్ బెల్ట్ మొత్తం ఈ విధంగా క్లాత్కి ఈ విధంగా సర్దుకొని అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలన్నమాట. అది మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉందనేది చూపిస్తుంది. అదేవిధంగా షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర ఒక మార్క్ అండి. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా డ్రా చేసేసుకోవడమేనండి. సిక్స్ ఇంచెస్ వచ్చిందనమాట ఫ్రంట్ నెక్. సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకు లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా లోతు తీసుకోవడమేనండి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత మనకు షేప్ బెల్ట్ జాయింట్కి కొంచెం ఖర్చులకు పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఆ విధంగా మార్క్ చేసుకున్నానండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి, చెస్ట్ లెంత్. సో దానికోసం నేను షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్లో ఈ విధంగా పట్టుకొని కింద చెస్ట్ పాయింట్ దగ్గర ఒకటి ఈ విధంగా పట్టుకొని సాగినట్టు గట్ట ఏమీ పట్టుకోకూడదండి. జస్ట్ ఏ విధంగా ఉందో దాన్నే ఆ విధంగా పరుచుకొని ఎక్కడి వరకు వచ్చిందో జస్ట్ ఒక మార్క్ ఇచ్చుకోవాలన్నమాట. ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ అండి ఖర్చుల కోసం ఈ విధంగా ఎక్స్ట్రాగా పెట్టుకోవడమేనండి. ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఈ త్రీ పాయింట్స్ని కర్వ్ షేప్లో మనం డ్రా చేసేసుకోవడమేనండి. ఓకేనా ఫ్రెండ్స్. ఒకవేళ అర్థం కాకపోయినా కానీ వీడియోని రీక్యాప్ చేసి చూసుకోండి. మీకు వచ్చేంత వరకు వీడియోని చూస్తే కనుక మీకు పూర్తిగా అర్థమైపోతుందండి. ఇప్పుడు మనము చెస్ట్ కోసం టక్స్ పెట్టుకోవాలి కదండి. ఆ టక్స్ని ఏ విధంగా అనేసి అంటే ఇప్పుడు ఆ పాయింట్ ఉంది కదండి, ఆ పాయింట్ నుంచి మనము రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా మనము షేప్ బెల్ట్ జాయింట్ నుంచి పైకే తీసుకోవాలండి టక్స్కి. అక్కడ నుంచి అక్కడికి రెండున్నర ఇంచులండి, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ముప్పావు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక టక్స్, అక్కడ ఒక టక్స్, ఆ రెండుని కలిపి ఒక టక్స్ అవుతుందన్నమాట. ఆ విధంగా నేను డ్రా చేస్తున్నాను చూడండి. సో ఫ్రంట్ ఉక్సిల్ బెల్ట్ నుంచి అక్కడ ఒక టక్స్ అండి, చంక నుంచి ఒక టక్స్ అన్నమాట. చివరిగా ఈ మూడు కలిపినప్పుడు మనకు త్రిభుజాకారంలో రావాలన్నమాట. వచ్చింది చూడండి, డ్రా చేస్తున్నాను. సో ఈ విధంగా రావాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు కట్ చేసేసుకోవడమేనండి.
సో ప్లీజ్ అండి, వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. సో ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి friends. So next last one వచ్చేసేసి మనకు షేప్ బెల్ట్ అండి. ఈ షేప్ బెల్ట్ కోసం నేను పొడవు వచ్చేసేసి నడుం పొడవు సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అని చెప్పాను కదండి, దానికి ఒక రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకొని నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నానండి. పొడవు అయితే ఒకవైపు ఏమో మూడున్నర ఇంచులు అండి, ఒకవైపు రెండున్నర ఇంచులు అండి. జస్ట్ నేను లైట్గా ఈ విధంగా కరువు తీసుకున్నాను అనమాట. జస్ట్ ఈ విధంగా లోతుకి తీసుకొని కట్ చేసేసుకోవడమేనండి. కొంచెం హెవీ క్లాత్ని, గట్టిగా ఉండే క్లాత్ని అయితే తీసుకోండి, లోపల గట్టిగా ఉండడం కోసం అనమాట. నేనైతే గట్టిగా ఉండే ఉండడం కోసం కొంచెం ఫోర్ ఫోర్ లేయర్స్ కింద తీసుకున్నానండి లైనింగ్ని అయితే. తీసుకున్న తర్వాత ఇంక కట్ చేసేసుకోవడమేనండి ఈ విధంగా. సో రెండు అయితే కట్ చేసేసుకున్నాను చూడండి, ఫోర్ ఫోర్ లేయర్స్ కింద ఈ విధంగా. సో ఫైనల్గా నెక్స్ట్ వచ్చేసేసి మనకు హుక్సిల్ కాజల్ బెల్ట్కి క్లాత్ కావాలి కాబట్టి వాటి కోసం ఈ పీస్ని అయితే కట్ చేసుకున్నానండి. అదేవిధంగా మనకు హెమ్మింగ్ కోసం మెడంతా అతకలు కదండి, దానికోసం మనము కొన్ని పీసెస్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. జస్ట్ ఇవేనండి, మీరు మొత్తం front part, back part, hands, next వచ్చేసేసి షేప్ బెల్ట్, ఈ ఫోర్ అనేది మస్ట్ అండ్ should అండి. నెక్స్ట్ కాజలు హుక్సిల్ బెల్ట్ కోసం క్లాత్ అండి. నెక్స్ట్ హెమ్మింగ్ కోసం అన్నట్టు మొత్తం సిక్స్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చేసేద్దామండి. స్టిచ్చింగ్ అంటే ఫస్ట్ ఫస్ట్ మనం ఇలా బ్యాక్ పార్ట్ని అయితే తీసేసుకొని బ్యాక్ టక్స్ పెట్టేసుకుందామండి. ఫస్ట్ అయితే ఈ విధంగా టక్స్ పెట్టేసేసుకుంటే ఈజీ అవుతుందన్నమాట, త్వరగా అయిపోతుంది బ్యాక్ పార్ట్ అయితే. కొంచెం ఫ్రంట్ పార్ట్లోనే మనకు టైం తీసుకుంటుంది. ఈ విధంగా టూ సైడ్స్ కూడా షోల్డర్ నుంచి మధ్యకి చూసుకొని రెండు టక్స్ అనేది పెట్టేసుకోవడమేనండి. తర్వాత వచ్చేసేసి మనకు షేప్ బెల్ట్ బ్యాక్ సైడ్ ఏంటంటే హెమ్మింగ్ కోసం మనము జాయింట్ చేయాలి కదండి, దానికోసం మనము ఒక రెండు పీసెస్ని తీసుకొని ఈ విధంగా రెండు కుట్టేసుకున్న తర్వాత వన్ సైడ్ ఈ విధంగా మడత పెట్టేసుకొని ఒక కుట్టు లాగేసుకోవాలండి.
ఈ విధంగా కుట్టు లాగేసుకుంటే మనం చేతి కుట్టేసేటప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుందండి, పీసుల లాగా ఏమీ రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా బ్యాక్ పార్ట్ నడుముకి ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలండి. సో ఈ విధంగా జాయింట్ చేసేసిన తర్వాత దీన్ని లోపలికి ఈ విధంగా మడత పెట్టి ఒక కుట్టు వేసేసుకోవడమేనండి. సో కుట్టేసుకున్నాం కదండి. తర్వాత మనము ఏం చేద్దామంటే ఫ్రంట్ పార్ట్స్ కుట్టుకుందామండి. ఈ ఫ్రంట్ పార్ట్స్ ఈ విధంగా కింద పెట్టేసుకున్న తర్వాత మనం టక్స్ల కోసం చిన్న చిన్న ఈ విధంగా కట్ చేసేసుకుంటే ఏంటంటే టక్స్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ నుంచి కుట్టాలనేది కన్ఫ్యూజ్ అవ్వమండి. ఈ విధంగా ఒక టక్స్ ఇచ్చేసేసుకోండి. దీన్ని ఆపోజిట్లోకి ఈ విధంగా పెట్టుకొని టక్స్ అనేది కుట్టేసుకుందామండి. ఇవి కుట్టేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకండి, జాగ్రత్తగా కుట్టుకోండి, లేదంటే రెండు ఒకే సైడ్ కుట్టేసుకుంటారు. నేను స్టార్టింగ్లో అలాంటి తప్పే చేసేదాన్ని అనమాట. అలా సెట్ అయిపోయింది, సెట్ చేసుకున్నాను కొంచెం కొంచెం కుట్టగా. సో టక్స్ కుట్టేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని అయితే జాయింట్ చేసేసుకుందామండి. ఈ విధంగా కరెక్ట్గా చూసుకొని గట్టిగా సాగినట్టు గట్టి ఏమి పట్టుకోకండి, ఫ్రీగానే వదులు వదులుకుంటూ కుట్టుకోవాలండి. అప్పుడే సాఫ్ట్గా వస్తుంది కుట్టు అనేది. మీరు సాగినట్టు ఏమైనా చేసిందంటే అస్సలు బాగారాదండి. తర్వాత అలా కుట్టేసిన తర్వాత పైన ఒక కుట్టేసేసుకుందామండి, అప్పుడు స్టిఫ్గా నిలబడుతుంది అనమాట. సో ఒక పీస్ అయింది కదండి. ఇప్పుడు రెండో పీస్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకుందామండి. దీనికి కూడా షేప్ బెల్ట్ని జాయింట్ చేసేసుకుందామండి. ఎప్పుడైనా ఒక షేప్ బెల్ట్ కిందకి వేసి కుడతామండి, ఒక షేప్ బెల్ట్ని పైకి వేసి కుట్టుకుంటాం అన్నమాట. ఈ విధంగా వస్తుందండి.
దీనికి కూడా పైన ఒక కుట్టు నిలబడడం కోసం ఈ విధంగా వేసేసుకుందామండి. తర్వాత బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్స్ని ఈ విధంగా జాయింట్ చేసేసుకుందామండి. షోల్డర్లో రెండు రెండు కుట్లు వేసుకోండి, ఎందుకంటే ఊడిపోతూ ఉంటుంది. కొంచెం డబల్ స్టిచ్లు వేసుకుంటే కనుక స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. నేనైతే డబల్ స్టిచ్లు వేసేస్తున్నాను చూడండి. సో తర్వాత మనకు హుక్స్లు కాజల్ బెల్ట్లు స్టిచ్ చేసుకోవాలండి. దానికోసం మనకు ఈ విధంగా ఒకవైపు హుక్స్ల బెల్ట్, ఒకవైపు కాజల్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకుంటున్నామండి. మనం స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ అయితే మనకు చాలా ఇంట్రెస్ట్ ఉండాలండి, ఎందుకంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అదేవిధంగా చాలా ఓపికగా చేయాలన్నమాట. సో ఇష్టంగా నేర్చుకోండి, మనకు లైఫ్ టైం యూజ్ అవ్వేది ఏ పనైనా కానీ ఇష్టంగా నేర్చుకుంటే కనుక కంపల్సరీ వస్తుందండి. సో ఇది నా వైపు నుంచి స్మాల్ సజెషన్ అండి. ఇష్టమైన వాళ్ళైతే తీసుకోండి, లేదంటే నేనేమి చేయలేనండి. సో ఫైనల్గా అయితే హుక్స్లు కాజల్ బెల్ట్లు అయితే కుట్టేసుకున్నట్టేనండి నేను. ఇంకా ఇలా కుట్టేసిన తర్వాత చాలామందికి ఫ్రంట్లోన ఫ్రంట్ పార్ట్స్లోన కొంచెం హెచ్చు తగ్గులు అనేది వస్తుంది అనమాట. అందుకోసమే మనము ఈ విధంగా సమానంగా చూసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కనుక దాన్ని కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకున్న తర్వాత మనము హెమ్మింగ్ కోసం క్లాత్ని అయితే ఈ విధంగా కుట్టుకోవాలండి. లేదంటే మనకు ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే మనం కట్ చేసేసుకున్న తర్వాత హెమ్మింగ్ కోసం క్లాత్ని అయితే మనం పీసెస్ కట్ చేసుకున్నాం కదండి, వాటిని ఈ విధంగా పరుచుకొని జాయింట్ చేసేసుకోవాలండి. అన్నిటినీ మనకి ఎంత కావాలో అంత క్లాత్ని ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఒకవైపున ఇందాక నేను నడుం బెల్ట్కి ఏ విధంగా కుట్టానో అదే విధంగా దీనికి కూడా ఒక పక్కన ఈ విధంగా మడత పెట్టేసేసి ఒక కుట్టు లాగేసేసుకోవాలండి. ఈ విధంగా కుట్టు లాక్కుంటే ఏంటంటే వన్ సైడ్ మనకు దారపు అనేది బయటికి రాకుండా లోపలే ఉంటుందన్నమాట. నొక్కేసుకొని లాస్ట్కి అయితే కుట్టేసేసాను. దీన్ని ఇప్పుడు హెమ్మింగ్ కోసం ఈ విధంగా కుట్టుకోవాలండి. మీకు ఎప్పుడైనా కానీ నా వైపు నుంచి చిన్న సజెషన్ అండి, మనకు లోతు ఈ విధంగా తిరుగుతూ ఉంటుంది కదండి, రౌండ్ తిరిగే దగ్గర స్ట్రైట్గా వేసేసి కుట్టేయకూడదండి. కుర్చీలు అనేది కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకొని సమానంగా తీసుకొని వచ్చి కుట్టుకోవాలండి. ఎందుకంటే మనకు సాగినట్టు కానీ లేదంటే కుర్చీలు పెట్టుకోకుండా ఏమైనా కుడితే కనుక క్లాత్ అనేది ఏంటంటే కుచ్చులు కుచ్చుల కింద వచ్చేస్తుంది అనమాట. సరిగ్గా నీట్గా రాదు ఫినిషింగ్ అనేది. మనము రౌండ్ తిప్పే దగ్గర మాత్రం కుచ్చులు కొంచెంగా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని లాగినట్టు పట్టుకోకుండా సమానంగా పట్టుకొని వేసుకోవాలండి. నాకు ఇక్కడే చాలాసార్లు చాలా ట్రబుల్ అయ్యానండి. అలా నేర్చుకోగా నేర్చుకోగా ఇప్పుడు సెట్ అయిందనమాట. ఇప్పుడైతే నాకు దా అది కుట్టడం అంటేనే ఇంకా ఇష్టంగా మారిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎట్టి పరిస్థితుల్లో రౌండ్ తిరిగే దగ్గర సాగినట్టుగా మాత్రం పట్టుకోకండి. ఈ విధంగా నేను పెడుతున్నాను కదా కుర్చీలు, ఆ విధంగా కుర్చీలు పెట్టుకొని కుట్టుకోండి, సరేనా? సో లాస్ట్ కుట్టేసాను కదండి. ఇప్పుడు దీన్ని మనము ఈ విధంగా తిప్పేసేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలండి. అప్పుడే మడత బాగా వచ్చి ఫినిషింగ్ బాగా కనిపిస్తుందండి. తర్వాత మనము చేతి కుట్టుతో కూడా వేస్తాం కాబట్టి ఇంకా నిలబడిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇది చాలా జాగ్రత్తగా కుట్టాలండి, లేదంటే కింద క్లాత్ పైకి వచ్చేయడము, పైన కిందకి వెళ్ళిపోవడము, ఇలాగా చాలా మిస్టేక్స్ వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం చూసి కుట్టుకోండి. సాగినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోకండి. ఎలాంటి క్లాత్ని అలాగే పట్టుకొని కుట్టుకుంటే నీట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా కుట్టేసేసిన తర్వాత మనము నెక్స్ట్ హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను టక్స్ పెట్టుకున్నాను కదా, అవి అనేది మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా పెట్టుకొని కుట్టుకోవాలండి. ఆ విధంగానే కుట్టుకుంటున్నాను నేను. డబల్ స్టిచ్లు వేసుకోండి, ఎందుకంటే హ్యాండ్స్ దగ్గర మ్యాక్సిమం కుట్లు అనేది జారిపోతూ ఉంటాయి. అందుకోసమే నేను డబుల్ స్టిచ్ వేస్తున్నాను.
నెక్స్ట్ ఏంటంటే మనకు లాస్ట్ హ్యాండ్స్లోన హెమ్మింగ్ కోసం మనము కుట్టుకోవాలి కదండి. ఆ హెమ్మింగ్ కోసం ఏంటి ఎలా అంటే జస్ట్ ఒక మడతను మాత్రమే వేసేసి ఈ విధంగా కుట్టేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ని కూడా ఈ విధంగా కుట్టేసేసుకొని పెట్టుకుంటే కనుక ఇంకొకటి హెమ్మింగ్ కోసం మడత పెట్టుకొని కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది కుట్టేసేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా మడత పెట్టి హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకు ఫైవ్ ఇంచెస్ అన్నాను కదా, ఈ ఫైవ్ ఇంచెస్ అనేది ఎక్కడి వరకు వచ్చిందో ఈ విధంగా చూసుకొని దాంట్లోన ఒక కుట్టు వేసేసుకోవడమేనండి. ఈ విధంగా సమానంగా పట్టుకోండి, లేదంటే కనుక పక్కకు వెళ్ళిపోవడం అలా అవుతుందన్నమాట. లాస్ట్లో ఎక్స్ట్రా పీసెస్ని ఏమైనా ఉన్నా కానీ కట్ చేసేసుకోవచ్చు అనమాట. అవేం మనకు అంత యూజ్ అవ్వదండి. సో ఈ విధంగా సమానంగా పట్టుకొని కుట్టేసేసుకోవడమేనండి. అదేవిధంగా మనము ఇంకో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసేసుకోవడమేనండి. సో రెండో చేతికి కూడా ఈ విధంగానే మడత పెట్టేసుకోవాలండి హెమ్మింగ్ కోసం. ఈ విధంగా మడత పెట్టేసేసుకొని ఇటువైపు కూడా కుట్లాగేసుకోవడమేనండి. ఇంకా బ్లౌజ్ ఫినిషింగ్ అయిపోయినట్టేనమాట. ఈ విధంగా సమానంగా పట్టుకోవాలండి, మరీ మరీ చెప్తున్నాను. లాస్ట్ ఎక్స్ట్రా పీసెస్ ఏమున్నా కానీ కట్ చేసేసుకోండి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకోండి బ్లౌజ్ అయితే ఈ విధంగా కుట్టేసేసాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please subscribe friends. Bye friends.